నమస్తే, నేను ప్రశాంత్. గచ్చిబౌలి పోలీసులు నటి కల్పిక మీద కేసులు నమోదు చేశారు. మరి దీని మీద కల్పిక ఎలా రెస్పాండ్ అవుతుంది ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, నటి కల్పిక అసలు ఏం తప్పు చేసింది అండ్ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. సో మీ స్పందన ఏంటంటే అతను చేసిన తప్పేంటి?
ముందు అసలు ఈ నటి కల్పిక ఎవరు? ఈ అమ్మాయి ఆరెంజ్ సినిమాలో నటించడం ద్వారా బాగా గుర్తింపు తెచ్చుకుంది ఈ అమ్మాయి. తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, జులాయి, తర్వాత ఫస్ట్ టైం ఏదో ఒక సినిమా, యశోద, ఇంకా ఇలా ఒక ఐదారు సినిమాలు చేసింది అమ్మాయి. చేశాక ఇటీవల ఆమె బర్త్డే రోజు అమ్మాయి ఏదో ఒక పబ్కి వెళ్ళింది, ప్రిజం పబ్ గచ్చిబౌలి అని విన్నాం మనం. సో అక్కడికి వెళ్ళాక రెండు వేల రెండు వందలు ఎంతో బిల్ అయింది. ఆ బిల్లు కట్టకుండా నాకు బర్త్డే కేక్ కావాలి అని అడిగింది అమ్మాయి ఫ్రీగా. వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోతే వాళ్ళ మీద బూతులతో రెచ్చిపోయిందిట అక్కడ ఉండే ఆ సిబ్బంది మీద. తర్వాత వాళ్ళ బాడీ షేమింగ్ కూడా చేసిందిట. అంతటితో ఆగకుండా ఫర్నిచర్ ఏదో ధ్వంసం చేసింది అని వార్తలు వచ్చాయి. ఈ అమ్మాయి ఇన్ని చేసి వెళ్ళి వీళ్ళ మీద పోలీసులకు ఫిర్యాదు చేసింది. వాళ్ళు కూడా వెళ్ళి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చేశాక ఇప్పుడు ఆ అమ్మాయికి అమ్మాయిని అరెస్ట్ చేస్తారని విన్నాం మనం. చేశారా చేస్తారో ఏదో అంటే నేను అనేది ఏంటంటే అసలు అమ్మాయిలు ఎందుకు ఇలా తయారవుతున్నారు అంటే అబ్బాయిలు ఇలా తయారవ్వట్లేదని మీరు అడగచ్చు.
చేస్తారు.
అబ్బాయిల మీద ఈ మధ్యన మనం ఎక్కడా కేసులు వినలేదు. పబ్బులకి వెళ్ళి అబ్బాయిలు వెళ్తారు, అమ్మాయిలు వెళ్తారు, అది వేరే విషయం. అసలు ఇప్పుడు హైదరాబాద్లో ఎన్ని పబ్బులు ఉన్నాయి, అసలు ఈ అమ్మాయిలు ఎంతమంది వెళ్తున్నారు, అబ్బాయిలు ఎంతమంది వెళ్తున్నారు, వీళ్ళ బిహేవియర్ ఏంటి, దీని మీద ఒక స్టడీ చేయాలేమో. ఎందుకంటే అసలు ఇక్కడ డ్రగ్స్ అమ్ముతున్నారా, లేదు ఓన్లీ మద్యమే అమ్ముతున్నారా, వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఏం చేస్తున్నారు, తర్వాత సౌండ్ పొల్యూషన్ దీని మీద కూడా. ఎందుకంటే నిన్నను మంగ్లీది మనం విన్నాం, చూసాం.
అవును
సో మంగ్లీ దాంట్లో విదేశీ మద్యం ఏర్లే పారిందన్నారు, తర్వాత గంజాయి ఎవరో తీసుకున్నారు, దాని మీద టెస్టులు జరుగుతున్నాయి అన్నారు. ఇంకొకటండి, మీకు ఫేమ్ వచ్చాక మీరు తప్పులు చేసేసి మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని బయటకు వచ్చేస్తున్నారా, ఇది కూడా చూడాలి. అంటే సినిమా వాళ్ళందరూ కాబట్టి, సినిమాకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు తప్పు చేసినా వదిలేస్తాము అనే ఒక ధోరణి ఉంటుందా? ఎందుకంటే వీళ్ళకి రాజకీయ నాయకులతో కూడా లింకులు ఉంటాయి కాబట్టి. సో ఆ రకంగా చేస్తున్నారా? ఇదే సామాన్య మహిళ అయితే ఈ రకంగా ఉంటుందా అంటే ఈ వేరియేషన్ కూడా చూడాలి. సో అసలు కల్పిక లాంటి వాళ్ళు మంచి కెరీర్ పెట్టుకుని, అంటే ఇప్పుడే ఇప్పుడు అప్కమింగ్ కదా అమ్మాయి, ఈ రకంగా చేయటం ఎందుకు? ఆఫ్టర్ ఆల్ ఒక కేక్ కోసం చాలా చీప్గా ఉంది అది.
అవును.
అసలు మనకు ఒకటి అపనంగా ఇవ్వడం ఎందుకండి? వాళ్ళంతటా వాళ్ళు కాంప్లిమెంటరీ ఇస్తే అది వేరు, కానీ మనం అడిగి తీసుకోవటం అది వేరు కదా. ఇప్పుడు క్లబ్ యాజమాన్యం వాళ్ళంతటా వాళ్ళు మేడం మీ బర్త్డేనా ఇవాళ మేము ఇస్తాము అంటే that's okay. కానీ అన్ని చోట్ల అలా ఉండదు కదా, అన్ని హోటల్స్లో అలా ఉండదు, అన్ని పబ్బుల్లో అలా ఉండదు.
అవును.
అసలు ఇటీవల కాలంలో పబ్బులు అవసరమా అనే ఒక క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది. ఎందుకంటే ఆడపిల్లలు మగపిల్లలు విచ్చలవిడిగా డ్యాన్సులు చేసి, అంటే వీళ్ళు గంజాయి సేవిస్తున్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నారు, ఇష్టానికి తాగుతున్నారు, అంటే ఒళ్ళుపై తెలియట్లేదు. తెలియకపోవటం వల్ల ఏంటంటే చాలా రకాలుగా జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఆడవాళ్ళకి అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో తెలియట్లేదు, ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు. ఈ గొడవలు చేయటం ఒకటి, రోడ్డు మీద గొడవలు చేసిన సందర్భాలు కూడా మనం చూసాం, గతంలో మాట్లాడుకున్నాం.
అంటే మేడం కల్పిక గారు ఏమంటున్నారంటే నాకు అసలు పబ్బులో రెస్పెక్ట్ అనేది ఇవ్వలేదు, వాళ్ళ మాట విధానం కూడా సరిగా లేదు, వల్గర్గా బిహేవ్ చేశారు, అందుకే నేను రెచ్చిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి తను తన వర్షన్లో చెప్తూ ఉంది. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు అక్కడ వీడియోస్ ఉంటాయి కదండి, ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా. నిజంగా పబ్ యాజమాన్యాందే ఫస్ట్ తప్పు అనుకుంటే వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి, అందులో సందేహం లేదు. వీళ్ళు ఏమంటున్నారు, కాదండి అమ్మాయి కేక్ అడిగింది మేము ఇవ్వము అన్నాక అమ్మాయి బూతులతో రెచ్చిపోయింది, వాళ్ళని సర్వ్ చేసే వాళ్ళని కూడా బాడీ షేమింగ్ చేసింది. తప్పు కదా. ఇప్పుడు బాడీ షేమింగ్ చేసే అధికారం ఎవరికీ లేదు కదండి, ఎవరి మీద ఎవరికీ లేదు. ఇప్పుడు మీ శరీరాకృతి మీది, నా శరీరాకృతి నాది, దానికి ఎవడు కర్త కర్మ క్రియ కాదు బయట వాళ్ళు.
అవును.
మన జీన్స్ మనకి కర్త కర్మ అంతే. కాబట్టి ఆవిడ అట్లా బిహేవ్ చేయటం తప్పు కదా. నిజంగా ఒకవేళ వాళ్లే తప్పు మాట్లాడారు, వాళ్లే బూతులు మాట్లాడారంటే అది కూడా ఆవిడ చూపించవచ్చు, తప్పు లేదు. నిజంగా వాళ్ళది తప్పు ఉంది, ఈవిడి తప్పు ఉంది అంటే ఇద్దరిని అరెస్ట్ చేయండి, ఇద్దరి మీద కేసులు పెట్టండి. కానీ ఇది అసలు బాగాలేదండి, వినటానికి కూడా బాగాలేదు. మీరు బర్త్డే పార్టీలు అని చెప్పి పబ్బులకి వెళ్ళి గొడవలు ఏంటండి? నిన్న మంగ్లీ ఏమో నాకు తెలియదు పర్మిషన్ తీసుకోవాలని, నేను అది తీసుకోకుండా నేను వెళ్ళాను అంటుంది ఆవిడ. అక్కడేమి విదేశీ మద్యం మేము వాడలేదు, లోకలే ఉంది అంటుంది ఆవిడ. ఏది ఉందో అక్కడ బ్రాండ్స్ చూస్తే తెలుస్తుంది కదా.
అవును.
అందుకని అంటే ఇప్పుడు నేను అనేది ఇప్పుడు కల్పికని ఎలా మీరు ట్రీట్ చేస్తున్నారో అదేవిధంగా మంగ్లీ కేసుని కూడా ట్రీట్ చేయమని అడుగుతున్నాను. మంగ్లీని స్పెషల్గా చూసి వదిలేసి కల్పికని మాత్రం మీరు అరెస్ట్ చేస్తే అది పద్ధతిగా ఉండదు. సో తప్పు ఎవడు చేసినా తప్పే కాబట్టి దానికి తగ్గట్టు దాని మీద కేసు ఉండాలి ఆ విషయం మీద, దీనికి తగ్గట్టు ఈ విషయం మీద కేసు ఉండాలని నేను చెప్తున్నాను.
సో ఇప్పుడు కల్పిక గారి మీద కూడా మూడు కేసులు అయితే నమోదయ్యాయి. ఆ కేసుల గురించి మీరు ఏమంటారు మేడం? ఒకటేమో త్రీ ట్వంటీ ఫోర్, ఇంకొకటి three fifty one, three two three fifty two కేసులు అయితే నమోదు చేశారు.
yeah, అవునండి.
సో దీని గురించి మీరేమంటారు?
మనం కేసులు ఎందుకు పెట్టారు అంటే ఈ సెక్షన్స్ ఎందుకు పెట్టారు మనకు తెలియదు. కానీ అంటే ఆవిడ చేసిన పనికి ఒకటి అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడం, ఇంకొకటి ఫర్నిచర్ ధ్వంసం చేయడం, ఇంకోటి బాడీ షేమింగ్ చేయడం, మూడు తప్పే కదా.
అవును.
సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్తారండి, ఒక మర్యాద ఉంటుందిగా మనకి.
కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, ఎట్లా బిహేవ్ చేయాలి, టేబుల్ దగ్గర ఎలా కూర్చో, టేబుల్ మేనర్స్ అంటాం మనం. అదేవిధంగా మీరు అడిగారు, అసలు మీకు ఎందుకు అడగాలి? మీరు కేకు మీరు కొనుక్కోగలరుగా, మీకు ఆ స్తోమత ఉందిగా. వాళ్ళంతటా వాళ్ళు కాంప్లిమెంట్ ఇవ్వనప్పుడు మనం అడగాల్సిన పని ఏంటి అంటారు నేను. ఈ అమ్మాయి ఏమి చిన్నపిల్ల కాదు, అంతకంటే స్టేచర్ కూడా కొంచెం ఉంది కదా. ఏదో కొంచెం సినిమాల్లో యాక్ట్ చేసినంత మాత్రాన్ని వాళ్ళు గుర్తించాలి నన్ను. ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఏంటంటే ఇక్కడ ఈగో కనిపిస్తుంది మనకి. నేను ఒక నటిని, నన్ను మీరు గుర్తించరా, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వరా మీరు అనే ఒక భావన కనిపిస్తుంది మనకి, అంతేనా?
అవును.
దానివల్ల ఇంత ఈగో ప్రాబ్లం వల్ల ఇంత జరిగిందని నేను అనుకుంటున్నా. ఇది యాటిట్యూడ్ ప్రాబ్లం మెయిన్గా. సో నేను అనేది ఏంటంటే, మనం ఏదో సినిమాల్లో నటిస్తున్నాం కాబట్టి మన అందరూ గుర్తించాలి, మనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మనకి మర్యాద ఇవ్వాలి అంటే ఇవ్వరు. మర్యాద అనేది మన మాటతోటి మన ఎలా మనం ప్రవర్తిస్తామో దాన్ని బట్టి వస్తుంది. ఇదే ఆవిడ మర్యాదగా బిహేవ్ చేస్తుంటే, అంటే వాళ్ళు ఇవ్వనన్నారు, ఓకే it's okay అని ఆవిడ నవ్వుతూ నేనే ఇస్తాను, నేను పే చేస్తా, ప్లీజ్ గెట్ the cake అంటే అప్పుడు వాళ్ళే ఫ్రీగా ఇచ్చేవాళ్ళేమో, మనకు తెలియదు.
అవును.
సి అంటే the way you behave, అది లేకుండా ఈవిడ డిమాండ్ చేసి దానికోసం ఫర్నిచరు పాడు చేసి తర్వాత వాళ్ళని తిట్టి ఇవన్నీ అవసరం అండి? అది బాలే కదా వినటానికి కూడా మనకి. అందుకని నేను అనేది ఒక కల్పికనే కాదు, ఎవరైనా సరే మనం ఒక చోటకి వెళ్ళాక కొన్ని డిమాండ్ చేశాక డిమాండ్స్ నెరవేరలేదనుకోండి, గొడవలు సృష్టించుకోకర్లే, మర్యాదగా బయటకు వచ్చేయి. ఇప్పుడు కేసులు ఆవిడే కదా ఎదుర్కోవాలి.
అదే.
ఇప్పుడు ఒకవేళ నిజంగా వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టమనండి గచ్చిబౌలిలోనే పోలీస్ స్టేషన్లో. సో నిజానిజాలు ఏంటనేది సీసీటీవీ కూడా చెప్తుంది.
Thank you madam.
Thank you.